శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం దినం. చాలా శుభకరమైన ఈ బుధవారం మంచి త్రయోదశి తిథి ఉంటుంది. ఈ తిథి చాలా శక్తివంతమైన తిథి. జ్యేష్ఠమాసం యందు ఈరోజు నక్షత్రం సాయంత్రం వరకు విశాఖ నక్షత్రం, తదుపరి అనురాధ నక్షత్రం ఉంటుంది. చంద్రుడు ఈరోజు రెండు తన సొంత ఇంట్లో అంటే జన్మరాశిలో చంద్రుడు, తరువాత కుజుడిచే చూడబడడం, తరువాత ద్వితీయ రాశికి వెళ్ళడం అనేది జరగబోతుంది. అందువల్ల చాలా శక్తివంతమైన పనుల్లో చాలా తొందరగా జరగడానికి ఈరోజు అవకాశం ఉంటుంది. సాయంత్రం తర్వాత మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఫలితాలను ఎదురు చూసేదానికి శుభ ఫలితాలుగా ఎదురవుతుంది. ఉదయం చేసిన అనేక కార్యక్రమాల్లో మనం చేసుకున్న డబ్బులు పరమైన విషయాల్లో ప్రయత్నాల్లో కానీ, అలాగే కుటుంబంలో ఎవరికన్నా ఆరోగ్య విషయంలో కానీ శస్త్రచికిత్సలు చేసుకున్న వారికి కూడా సాయంత్రానికి వాళ్ళ శస్త్రచికిత్సల యందు సంపూర్ణంగా నయం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయం ఎందుకు మనం పదే పదే చెప్పుకోగలుగుతున్నామంటే, 6వ స్థానంలో రాహువు, అలాగే 5వ స్థానంలో శని, 7వ స్థానంలో కుజుడు. అంటే పంచమ షష్ఠ సప్తమ కేంద్రాలలో గురువు అష్టమంలో ఉండడం వల్లనే వయస్సు కొద్దిగా పెరిగిన వారికి ఇబ్బందికరమైనది, ఆరోగ్యంలో ఇబ్బందికరం ఉంటుంది. కంటికి సంబంధించిన జబ్బుల ద్వారా అధిక ప్రెషర్ అనేది కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆలోచన పరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ఎటువంటి ఇబ్బందులైనా అనేక విషయాలు తొలగిపోయే సమయం ఆసన్నమైంది. 9వ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క శుభ ఫలితమే మన జీవితంలో అనేక విషయాల్లో మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ డబ్బు పరమైన విషయాల్లో తొలగిపోతుందే కానీ ఆరోగ్యపరమైన విషయంలో కానీ, కుటుంబంలో తగాదాలు కానీ, భార్యాభర్తల్లో ఉన్న విభేదాలు కానీ, అన్నదమ్ములు ఆస్తి గొడవలు కానీ తీరిపోయే అవకాశం ఉండదు. ఇది ఈ మనోబలం కోల్పోయి మనసులో కొన్ని గందరగోళంగా ఎప్పటి నుంచో జరుగుతున్న కొన్ని ఇబ్బందులు ఈరోజు కొద్దిగా తెరపైకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అది మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పెద్ద మనుషుల ద్వారానే పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. కొత్త పరిచయమైన వ్యక్తులు మనకు సహాయ సహకారాలు అందిస్తారు. తులారాశికి ద్వితీయములోకి చంద్రుడు ఉండి గురువు చే చూడబడ్డారు. గురువు ఏమో 8వ స్థానంలో స్థిరమై ఉండడం, అష్టమ గురువు తులారాశికి ప్రత్యేకించి ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు, ఆరోగ్యపరమైనది కాదు, కీళ్ళకు సంబంధించిన ఇబ్బంది, కాళ్ళు చేయికి సంబంధించిన ఇబ్బందులు అధికంగా ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ వాహనాలు నడిపేటప్పుడు కూడా అత్యంత జాగ్రత్తగా నడపండి. ఆవేశంగా వేగంగా వెళ్ళకండి. సూర్య ఉదయమే ఈరోజు దైవ ఆరాధన పూజల్లో మనకు వినాయక స్వామికి దైవ దర్శనం చేసుకోవచ్చు. త్రయోదశి తిథి వల్ల శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే నవగ్రహ ప్రదర్శన చేసుకోవచ్చు. అలాగే కుజుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల కేంద్రాధిపతి స్థానంలో కుజుడు యొక్క శుభ ఫలితాన్ని ఎదుర్కోవాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతుంది. ఒక్కటి ప్రత్యేకించి ఈరోజు మనసులో ఉన్న ప్రేమ అత్యధిక శాతంలో మంచి ఫలితాలను ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రేమలో స్వచ్ఛమైన ఫలితం శుభ ఫలితాన్ని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు పెట్టుబడుల విషయాల్లో తొందరపాటు లేకుండా చాలా చాకచక్యంగా జాగ్రత్తగా ఇతరులు అంటే మీ పార్ట్నర్షిప్ వల్ల మీ వ్యాపారం ఇబ్బందులు జరగడానికి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల వాళ్ళ దగ్గర మీరు ఎక్కువ అధికారం ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇద్దరి మధ్యలో సామరస్యాన్ని పెంపొందించుకొని జాగ్రత్తగా ముందుకు పోవాలని సూచనల పరంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కుజగ్రహాధిపతే మనకు అధిక శాతం ఇబ్బందికరం చేయడానికి అవకాశం ఉంటుంది. తులాలగ్నానికి కుజుడు ప్రత్యేక పగపడిన స్థానం అంటే పగ. అందువల్ల ఆయన దశమ స్థానాన్ని రాశికి ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు. రాబడి చోట్ల ఇబ్బంది, వ్యాపారంలో ఆటుపోట్లు అనేది కనబడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మనం ప్రయాణం చేయాలి. ఇక్కడ ప్రత్యేకించి ఉద్యోగస్తులకి సంపూర్ణ బలం కలిగిన రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. సూర్య ఉదయమే మీ యొక్క ఉద్యోగంలో అతి ఉన్నతమైన పదవిని అలంకరించే అవకాశాలు గ్రహాలు సహకారం ఇస్తుంది. పై అధికారులు కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందించడానికి అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగపరంగా ఎక్కువ రోజులు ఉద్యోగం లేకుండా ఏదన్నా చిరు వ్యాపారం చేసుకోవాలని ప్రయత్నించే వారికి కూడా ఈరోజు శుభ కాలంలో ప్రవేశించారు. ఇంకా మీరు ప్రయత్నాలు సహకరించినారంటే ఎదుటివారు మీకు సహకారం చేయడం వల్ల మీరు ఆ చిన్న వ్యాపారంలో కూడా మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. చిరు వ్యాపారమే పెద్ద వ్యాపారం చేసుకునేదానికి ఒక సూచన మార్గాన్ని చూపించే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి గోచారంలో మనకు ఆశించిన ఫలితాలు ఉన్నాయి. స్వస్థాన ప్రాప్తి ఉంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీలోని నిజాయితీలు మిమ్మల్ని ఉన్నత స్థితికి చేకూరుస్తుంది. ఉద్యోగం, వ్యాపారం తగినంత ప్రయత్నం అవసరం. క్రమంగా పనులు పూర్తవుతాయి. ఈరోజు పనుల్లో గెలుపు ఓటముల మధ్య సతమతం అవుతున్న కొన్ని ఇబ్బందులు కలిగించిన కొద్దిమందికి ఈరోజు విజయ అవకాశాలు ఉంటుంది. కుటుంబంలో ఆనందకరమైన సన్నివేశాలు ప్రారంభమవుతాయి. శుభవార్తలు వింటారు. కార్యసిద్ధిని పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాల్లో లాభాన్ని అధికంగా చూపించడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం విషయంలో మంచి లాభాలు ప్రారంభం అవడానికి అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ఉత్సాహంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకున్నప్పుడు కుటుంబ సభ్యులు సలహాలు ఉపకరించకుండా చూసుకోవాలి. వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసులో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో పాల్గొంటారు. ప్రజల మధ్యలో అధికంగా ఎక్కువగా కలుపుకొని పోయే అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందంజనలో ఉంటారు. ఈరోజు అన్ని రంగాలలో విజయ శిఖరం కలిగించే శుభ గ్రహాధిపతి మనకు గురు అష్టమంలో ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండడం వల్ల చాలా క్రమశిక్షణతో ముందుకు పోవాలి. పెద్దలు వాళ్ళు సలహాలు తీసుకోవాలి. అబద్ధాలు కానీ మోసపూరితమైన మాటలు కానీ ఇబ్బందికరం తెప్పించడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుగ్రహం ఉన్నది. మీకు చాలా జాగ్రత్త వహిస్తున్న కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మీరు శ్రమ లేకుండా చేసుకొని ముందుకు పోగలుగుతారు. ఈరోజు అత్యంత సన్నిహితులైన వాళ్ళతో పరిచయం ఏర్పడుతుంది. వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మీరు పై ఉన్నత పదవిని అలంకరించేదానికి లేక పై ఉన్నతంగా ఉన్న ఒక కంపెనీకి మార్పు గుర్చి ఆలోచన తీసుకుంటారు. కానీ జాగ్రత్తగా ఉండాలి. రాజీనామా మాత్రం చేయనే చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండండి. కొద్ది రోజులు అత్యంత జాగ్రత్తగా రాజీనామా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మనం దిగాలి అంటే మంచి రోజులు ప్రారంభమైన తర్వాత దిగడం వల్ల మంచి ఫలితాలు అనేది కూడా కనబడుతుంది. ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈరోజు ప్రశాంత వాతావరణంలో ముందడుగు వేస్తారు. మీకున్న పనుల్లో మీరు శ్రద్ధతో చేసుకుని ముందుకు పోగలుగుతారు. మీతో పనిచేస్తున్న వారు సహకారం కూడా మీకు ఈరోజు ఉంటుంది. కానీ చికాకు కలిగించే మనుషులు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించేదానికి అవకాశాలు ఉంటుంది. సమస్య కూడిన పనుల్లో ఇబ్బందికరంగా చేస్తూ ముందుకు పోవాలి. ఇతరులు అజమాయించడం వల్ల ఇబ్బందికరంగా మీరు మనోబలాన్ని కోల్పోయినట్లు కనబడడానికి అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు విద్యార్థులకు ప్రత్యేకించి విద్యలోకి అత్యంత శుభకరమైన గ్రహాధిపతి గురువు చే చూడబడడం వల్ల చంద్రుడి పైన దశమాధిపతి చంద్రుడి పైన వీక్షించి, అలాగే షష్టమ స్థానం పంచమ స్థానంలో శుభగ్రహాల అనుగ్రహం వల్ల మీరు ఖచ్చితంగా విద్యలో నైపుణ్యం 100% 100 రావడం వల్ల మీ విద్య విషయంలో తిరుగులేని విజయం అవకాశాలు కనబడుతున్నది. అలాగే కుటుంబంలో ఉన్న స్త్రీలు ఈరోజు ప్రత్యేకించి దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతూ, అలాగే లక్ష్మీ నరసింహస్వామి దైవ ఆరాధన పూజలు చేయించుకోవడం వల్ల.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.